హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో నోరూరించే గోంగూర చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో చేస్తే మనం మామూలుగా చేసుకునే చికెన్ కన్నా కూడా ఈ గోంగూర చికెన్ పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే అర కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అర కేజీ చికెన్లోకి మీడియం సైజుగా ఉండే రెండు గోంగూర కట్టలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. గోంగూర కట్టల నుంచి ఆకుల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి గోంగూర ఆకుల్ని, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఈ కడాయి పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల వరకు మగ్గించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోంగూర అంతా సాఫ్ట్గా ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూర చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ గోంగూర పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత ఒక చిన్న కప్పు దాకా ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల వరకు వేపుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజుగా ఉండే రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా మెత్తబడే వరకు ఉడికించుకోండి. చూడండి, రెండు నిమిషాలు వేపుకున్నట్లయితే టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికి ఇలా గుజ్జులాగా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోండి. ఆ తర్వాత మనం గోంగూరలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా కారాన్ని వేసుకోండి.
ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టించాక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయండి. ఈ వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూర పేస్టుని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేసుకున్న గోంగూర మొత్తం కూడా చికెన్లో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక చిన్న కప్పు వాటర్ని వేస్తున్నానండి. మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో ఆ గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ చికెన్ పైన మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది చక్కగా ఉడికి ఆయిల్ కూడా పైకి సపరేట్ అయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనా తరుగు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మసాలాలు వేసిన తర్వాత మరొక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే మనకి గోంగూర చికెన్ తయారైందండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందనమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా గోంగూర చికెన్ కర్రీ తయారైందండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి కానీ బిర్యానీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన రాజీ సోమ్లి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.